ఇక ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సులు మహిళలకు ఇచ్చే విధంగా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇందుకు సంబంధించి దాదాపు గ్రీన్ సిగ్నల్ ఊపేసింది. ఏపీకి సంబంధించి అనేక ప్రాంతాల్లో కొత్త బస్సులు కూడా చేరుకుంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఏ బస్సులు ఎక్కాలి, ఎలాంటి బస్సులు మహిళలకు ఉచితం, ఏ బస్సులు ఎక్కకూడదు, అదేవిధంగా బస్సులకు సంబంధించి ముఖ్యంగా వాళ్ళు బస్సులో ఎక్కాలంటే Aadhaar కార్డు సంబంధించి ఒకటే సరిపోతుందా, Aadhaar కార్డుతో పాటు ఏ ఇతర కార్డులన్నా కావాలా, అసలు ఏ బస్సులు, అసలు ఒక్క Ultra Deluxe అంటే ఏంటి, Palle Velugu అంటే ఏంటి, దాదాపు ఐదు బస్సులు ప్రభుత్వం చెబుతుంది. Ultra Deluxe అదేవిధంగా Palle Velugu మినహా మిగతా బస్సులు ఏంటన్నది చాలా మందికి అర్థం కాని పరిస్థితి అయితే మాత్రం ఉంది. ఇంతకీ జిల్లాలకే పరిమితమా, లేకపోతే జిల్లాలకే పరిమితం అయితే కొన్ని జిల్లాల్లో మిక్సింగ్ ఉంటాయి. అంటే ఒక బస్సు Rajahmundry వరకు వెళ్ళిందంటే మధ్యలో జిల్లా మారిపోతుంది, మరి అక్కడి నుంచి బస్సు టికెట్ కొడతారా, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ బస్సులో ప్రయాణించవచ్చా, ఇలాంటి విషయాలన్నీ కూడా మహిళలకు ముఖ్యంగా ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి క్లుప్తంగా వివరించేందుకు లోకల్ ఎయిటీన్ మరియు న్యూస్ ఎయిటీన్ ప్రయత్నం చేస్తుంది. ఆర్టీసీ బస్సుకు సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ పల్ దాదాపు ఆగస్టు పదిహేనుకు సంబంధించి ఫ్రీగా ఈ బస్సులన్నీ కూడా మహిళలకు ఐదు రకాల బస్సులు అందించే సౌకర్యం అయితే కల్పిస్తుంది. దీనికి సంబంధించి డిపో మేనేజర్ అధికారులు, డిపో మేనేజర్ మనకి రమణ అందుబాటులో ఉన్నారు. ఎలాంటి బస్సులు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం Palle Velugu బస్సు అంటే ఎలా పల్లె వెలుగులన్నీ కూడా ఫ్రీగా. సార్ చెప్పండి, అంటే ఫస్ట్గా బస్సు ఎక్కే ప్రయాణికులు మహిళలు ఎలాంటి కార్డులు తెచ్చుకోవాలి ఏంటి? ఏ ఏ కార్డులు?
నమస్తే అండి, నేను A P S R T C Tuni depot manager G G V Ramana. August పదిహేను స్వాతంత్ర దినోత్సవం నాడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే Sthree Shakti పథకం మహిళల బస్సులో బస్సులో మహిళల ఉచిత ప్రయాణం. ఈ Sthree Shakti పథకంకు A P S R T C Palle Velugu, ultra Palle Velugu, city bus, metro ఈ బస్సుల్లో ఎక్స్ప్రెస్ సర్వీసులు కూడా ఈ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతి ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బస్సుల్లో ప్రయాణం చేయవచ్చును. super luxury మరియు Ultra Deluxe మరియు స్టార్ లైనర్ మరియు ఏసీ బస్సులలో ఉచిత ప్రయాణమునకు అవకాశం లేదు.
ఈ ఐదు బస్సులు ఎలా ఉంటాయండి? అంటే Palle Velugu, అదేవిధంగా ఈ అల్ట్రా Palle Velugu మాత్రం తెలుసు, మిగతా మూడు బస్సులు ఎలా ఉంటాయి ఏంటి, గతంలో ఉన్నాయా లేకపోతే ఇప్పుడు రూపుదిద్దుకుంటున్నాయా ఏంటి?
ఈ ఈ ఈ ప్రస్తుతము కొత్తగా ఏ బస్సులు రూ- రూపుదిద్దుకోలేదండి. దూర ప్రాంత సర్వీసులకు వెళ్ళే బస్సులు, లాంగ్ డిస్టెన్స్ సర్వీసులు, అవి ఈ ఉచిత ప- పథకానికి అనుమతి ఇవ్వలేదు. అవి జనరల్గా అందరికీ తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా మహిళా ప్రయాణికులకు కానీ ఎవరికి తెలియకపోయినట్లయితే మేము మా బస్ స్టాండ్లో ఇరవై నాలుగు గంటలు కూడా మా ఆర్టీసీ ఉద్యోగస్తులతో కౌంటర్లు ఏర్పాటు చేశాము. మీకేమైనా సందేహములున్న వివరాలు కావాల్సి వచ్చినా మా కౌంటర్లను సంప్రదించవచ్చును. అలాగే మా తుని, అన్నవరం ఎంక్వైరీ పాయింట్ల నందు గల ఎంక్వైరీ నెంబర్లు కూడా మీరు సంప్రదించవచ్చును.
Kakinada నుంచి Vijayawada వెళ్ళాలనుకోండి, నేరుగా బస్సులు వెళ్తాయా, లేదంటే మళ్ళీ స్టాప్ Rajahmundry దిగి Rajahmundry నుంచి Vijayawada ఇలా వెళ్ళాలా? ఎందుకంటే సూపర్ లగ్జరీలు లగ్జరీలు మాత్రమే ఎక్కువగా హై వెళ్తూ ఉంటాయి. మరి ఇలాంటి వాటికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారేంటి?
Kakinada నుండి Vijayawada వెళ్ళాలంటే అది దూర ప్రాంతం సంబంధించినది కాబట్టి వాటికి super luxury బస్సులే, Ultra Deluxe బస్సులే తిరుగుతున్నాయి కాబట్టి ఆ బస్సుల్లో నేరుగా మీరు ప్రయాణం చేయలేరు. Kakinada నుండి రావులపాలెం వరకు Palle Velugu బస్సులో కానీ, అల్ట్రా Palle Velugu బస్సులో కానీ, ఎక్స్ప్రెస్ బస్సులో కానీ వెళ్ళి అక్కడ దిగిన వెంటనే అక్కడ మరలా ఏలూరు వరకు పాసింజర్ బస్సులు అందుబాటులో ఉంటాయి. ఏలూరు వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ దిగి Vijayawada వరకు ఆర్డినరీ బస్సులు మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు అలా ఒక రెండు సార్లు దిగి Vijayawada వెళ్ళవచ్చును.
ఇంకా అంటే ప్రయాణికులు ఏం తెచ్చుకోవాలి ఏంటి? బస్సు ఎక్కాలంటే వాళ్ళ దగ్గర ఉండాల్సిన ప్రూఫ్స్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మహిళలకు ఈ ఉచిత పథకం ఏర్పాటు చేయడం వలన మహిళలు ఆంధ్రప్రదేశ్కి చెందినట్లుగా Aadhaar కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇచ్చినటువంటి ఐడెంటిటీ ప్రూఫ్ని చూపించి ప్రయాణం చేయవచ్చును.
అంటే ఇతర వాళ్ళు అంటే ఇప్పుడు పురుషులకైతే బస్సు ఫ్రీ లేదు, లేడీస్కి మాత్రమే లేడీస్కి మాత్రమే ఉంది.
ఈరోజు
ఇలాంటి తరుణంలో అంటే హిజ్రాలు ఉంటారు కదా, వాళ్ళు ఇటు జెంట్స్ కాదు లేడీస్ కాదు, వాళ్ళకైనా ఇందులో అవకాశం ఉందంటారా లేదా?
వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ప్రయాణం ఏర్పాటు చేసింది. వారు కూడా ఈ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయవచ్చును. వారు వారు కూడా ఈ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయుటకు అనుమతి ఉన్నది.
ఎవరికి హిజ్రాలకు కూడా ఫ్రీగా ఉందా?
హిజ్రాలకు కూడా ఫ్రీగా ఉన్నది, ఫ్రీ ఉన్నది. వారు కూడా ఈ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ Sthree Shakti పథకమునకు అర్హులే.
మొత్తానికి ఇది గోదావరి జిల్లాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీకి సంబంధించి ఏదైతే ఈ ఉచిత ప్రయాణాలు ఏర్పాటు చేస్తుందో ప్రభుత్వం మహిళలకు సంబంధించి, మహిళలతో పాటు హిజ్రాలకు కూడా ఈ ఉచిత ప్రయాణం ఏర్పాటు చేస్తుంది. అయితే కొన్ని బస్సులు అంటే Ultra Deluxe కానీ, అదేవిధంగా Palle Velugu బస్సులు, మరికొన్ని బస్సులు ఏర్పాటు చేశారు. అయితే super luxury, డీలక్స్ వంటి బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే అవి ప్రయాణిస్తాయి, ఇవి రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణించవు. ఒకవేళ లాంగ్ టూర్ అంటే ఉదాహరణకు Kakinada నుంచి Vijayawada లేదా రాజధాని వంటి ప్రాంతాలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ బస్సులు వెళ్ళవు. కాబట్టి మధ్య మధ్యలో ఏదైతే రావులపాలెం కావచ్చు, Rajahmundry కావచ్చు, నేరుగా స్టాపుల్లో ఆగిన తర్వాత మరలా ఇంకొక బస్సు అయితే మాత్రం ఎక్కాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం ముందు ముందుకు ఏదైనా మార్పు చేసి ప్రత్యేక బస్సులు ఏమైనా తీసుకొస్తుందేమో అన్న విషయం అయితే మాత్రం వేచి చూడాలి. ప్రస్తుతం ఆగస్టు పదిహేనుకి సంబంధించి మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించి అప్డేట్ ఈ విధంగా ఉంది. లోకల్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.